దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర హై డ్రామా కొనసాగుతూనే ఉంది. 7వ రోజుకు చేరింది దువ్వాడ వాణి కూతురు హైందవి ఆందోళన. రెండోసారి కూడా దువ్వాడ శ్రీనివాస్ వాణి వర్గాల మధ్య చర్చలు ఫలించలేదు. 3 డిమాండ్లకు ఓకే చెప్పారు దువ్వాడ, బట్ 2 డిమాండ్లకు మాత్రం నో చెప్పాడు దువ్వాడ శ్రీనివాస్. విడాకులు, కొత్త ఇంటి విషయంలో వెనక్కి తగ్గేది లేదంటున్నారు దువ్వాడ. ఇప్పుడుంటున్న ఇంట్లోకి అనుమతించాల్సిందే అంటున్నారు దువ్వాడ వాణి. దువ్వాడ శ్రీనివాస్ ముందు ప్రధానంగా 5 డిమాండ్లు పెట్టారు వాణి. 1, స్థిరాస్తులన్నీ ఇద్దరు కుమార్తెల పేరున రిజిస్టర్ చేయాలి. 2, కుటుంబ సభ్యుల అంగీకారం లేనిదే స్థిరాస్తులు అమ్మకూడదు. 3, శ్రీనివాస్ తదనంతరం ఆస్తులన్నీ పిల్లలకే చెందాలి. 4, శ్రీనివాస్ ఉంటున్న ఇంట్లోకి పిల్లలను అనుమతించాలి. 5, దువ్వాడ శ్రీనివాస్ తనకు విడాకులు ఇవ్వద్దు. ఈ 5 డిమాండ్లపై ఇరు వర్గాల మధ్య 2 సార్లు చర్చలు జరిగాయి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
వీటిలో మూడింటికి మాత్రం ఒప్పుకున్నారు దువ్వాడ. విడాకులు, కొత్త ఇంటి విషయంలో మాత్రం వెనక్కి తగ్గేది లేదంటున్నారు. వాణి డిమాండ్లు, చర్చలపై ఇరు వర్గాల మధ్య డైలాగ్ వార్ ఇప్పుడు చూద్దాం.
అన్నయ్య గారికి ఒక పర్లాకిమిడిలో ఒక ఇండస్ట్రీ ఉంది, గ్రానైట్ పాలిషింగ్ యూనిట్. దానికి సంబంధించి పూర్తిగా దాని మీద ఎటువంటి క్రెడిట్స్ అలాంటివి ఏమైనా క్లియర్ చేసి తక్షణమే రిజిస్ట్రేషన్ చేయాలని ఇమీడియట్గా దానికి చేస్తానని చెప్పి రెడీగా ఉన్నాం.
అన్న వెనక్కి వెళ్ళనా?
హౌస్ ఉంది, అది కూడా దాని మీద కూడా బ్యాంక్ డెట్స్ లోన్స్ ఒక 20-25 లక్షలు ఉంటుంది. అది కూడా క్లియర్ చేసి వాళ్ళ పైన రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అది కూడా చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. పిల్లలకు సంబంధించి రెండో పాప సంబంధించి ఎంబీబీఎస్ చదువుతుంది. ఆ అమ్మాయికి చదువు, ఫ్యూచర్లో పీజీ, వివాహ కార్యక్రమాలు అన్నింటికి కూడా ఇద్దరు పిల్లలు కూడా ఏం కావాల్సి చేయడానికి. ఫోర్త్ పాయింట్ ఎన్నో సంవత్సరాల నుంచి నలుగుతుంది. వీళ్ళిద్దరి మధ్యన వాణి గారి శ్రీనివాస్ గారి మధ్యన జరుగుతున్నటువంటి ఈ విషయాలన్నీ మీకు తెలుసు. ఇది వీధికి ఎక్కితే రచ్చ వచ్చింది కాబట్టి మీరు ఇద్దరు కలిసి బతికే పరిస్థితి లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఒక 498 తర్వాత మీకు డైవర్స్ పిటిషన్స్ పడిపోయినాయి. అది ఎమికబుల్గా వాళ్ళ పెద్దలకి చెప్పాను నేను. ఇప్పుడు దివాకర్ గారు అడ్వకేట్ సైడ్ వచ్చారు కదా, ఆయన చెప్పాను ఒక ఎమికబుల్గా అది కూడా డైవర్స్ తీసుకోవడానికి వాళ్ళు అంటే ఇది ఈ హౌస్కి సంబంధించి తదనంతరం రాయమన్నారు సార్. అది అలాగే డాక్యుమెంట్స్ రాయడం అవదు. ఈ టోటల్గా ఇవన్నీ కూడా సెల్ఫ్ ఎక్విటీ ప్రాపర్టీస్ కాబట్టి అవన్నీ రాసిస్తారు. మరి ఆయన కూడా ఉండాలి, రేపు పిల్లలకి అన్నీ చూడాలంటే చేయాలి కాబట్టి ఇది చేయలేము సార్. మిగతా కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చెప్పిన నీటిలో కూడా నాకు తెలిసి 99% చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్.
ఇంత ఇప్పుడు ఐదు అన్నారు కదా, ఏటి 5లో ఉంటాయి, ఫ్యాక్టరీ ఒకటి ఉంటుంది, ఇల్లు ఒకటి ఉంటుంది, ఇవి ఉంటాయి. మరి అంతకుముందు మీకు అన్నీ క్లియర్ చేసాం, ఆ ఇల్లు ఇచ్చేసాను, ఆ ఫ్యాక్టరీ పని అయిపోయింది, అప్పులు మరి అలాగే చెప్పాడు. దాంట్లో నిజం ఎంత ఉందో అలా ఆడిన మాటల్లో? పలాసలో మా 5.5 ఎకరాల ల్యాండ్ తీసుకున్నారని తెలీదా? దాని మీద డబ్బులు ఇవ్వాలని తెలీదా? మా బంగారం పదులు ఎడదీయాలని తెలీదా? అప్పులున్నాయని తెలీదా? ఈ ఇంటి మీద నా ఆశతో కొన్నారని తెలీదా? అన్నీ పక్కన పెట్టేసి సర్వం ఇచ్చేసాం, సర్వం ఇచ్చేసాం.
ఇప్పుడు మేము ఉంటున్న.
ఒక్క మాటకు కూడా వాళ్ళు ఆడిన మాటకి పొంతన లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు రియలైజ్ అవ్వాల్సిన.